రాష్ట్ర మహిళ మొత్తం అట్టడుగుపోయి మహిళలందరూ కూడా ద్వారజో అందరూ కూడా ఇవాళ రెడ్డి కానీ భారతీ రెడ్డి కానీ వచ్చే మహిళలకు ఎందుకు క్షమాపణ చెప్పాలని అడుగుతున్నా. అమరావతి బ్యాచ్ కొమ్మ శ్రీనివాసరావు గారు కానీ అదేవిధంగా కృష్ణరాజు గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలంటే నీకు అంత లోకుగా ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ ఎక్కడ ఉంది? తాడేపల్లి ప్యాలెస్ అతిపెద్ద ప్యాలెస్ తాడేపల్లి ప్యాలెస్. ఈ
ప్రజాస్వామ్య హక్కులను హరించిన జగన్మోహన్ రెడ్డి ప్రజాసొమ్మును దోచుకొని టీవీలు పత్రికలు పెట్టి మీడియాని అడ్డం పెట్టి సోషల్ మీడియాని అడ్డం పెట్టి తప్పుడు ప్రచారాలు చేయడం అగ్రగణ్యంగా ఉన్నారు. తన నిర్వాహకం వల్ల రాష్ట్రం చిన్నాభిన్నమైపోయింది, ఆర్థికంగా దివాళా తీసింది. అయినా కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం చక్రంగా ముందుకు నడుపుతూ ఉంటే తను మూడు రాజధానుల ముచ్చటని చెప్పి రాజధాని ముంచేశాడు అమరావతిని, పోలవరం ప్రాజెక్టును ముంచేశాడు, రైల్వే జోన్ను ముంచేశాడు, రాష్ట్రాన్ని కబ్జా చేశాడు, లక్షల కోట్లు దోచుకున్నాడు. ఇలాంటి వ్యక్తి ఈ రోజున టీవీ డిబేట్లలో తప్పుడు ప్రచారం చేయటం, విషం కక్కటం. అమరావతి చక్కగా ముందుకెళ్తుంది, ప్రపంచ రాజధానిగా ముందుకెళ్లేదానికి అవకాశాలు ఉన్నాయి. సరైన సమయంలో దాన్ని పకడ్బందీ ప్రణాళికతో ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితుల్లో అమరావతి మీద విషం కక్కుతూ టీవీ ఛానల్స్లో తప్పుడు ప్రచారం చేసి అది దానిని తప్పుడు ప్రచారం చేసిన కొమ్మినేని శ్రీనివాసరావు కానీ జర్నలిస్టు ముసుగులో ఉన్న కృష్ణరాజు కానీ వెంటనే అరెస్ట్ చేసేయాల్సిన పరిస్థితి. అంతేకాదు, రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడే వాళ్ళందరినీ కూడా తప్పుడు చిత్రీకరణ చేయటం, తప్పుడు ఆరోపణలు చేయటం, పచ్చి బూతులతో గతంలో ఎలాగ చేశారో ఈ రోజున కూడా వేసేవాటిగా అమరావతిని తీర్చిదిద్దిన విధానం మనం చూసాం. ఈ పెద్ద మనిషి ఇలాంటి వాళ్ళని ఉపేక్షించడానికి వీల్లేదు. సమాజంలో కులాల పేరుతో, ప్రాంతాల పేరుతో, మతాల పేరుతో విభజించడానికి ప్రయత్నం చేస్తున్న సాక్షి టీవీని బ్యాన్ చేయాలని కోరుతా ఉన్నాం. సాక్షి టీవీని, సాక్షి పత్రికని బ్యాన్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్య హక్కులు హరిస్తున్నారు, ప్రజాస్వామ్యానికి భంగంగా ఉంది. ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని చీల్చి చెండాడటం కోసం చేస్తున్న ఈ ప్రయత్నాలు ఖండించాలి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం నడుస్తూ ఉంది. ఇలాంటి దుర్మార్గులకి ప్రజాస్వామ్యంలో హక్కులు లేవు, రాష్ట్రాల నుంచి వెలివేయాలని ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే కృష్ణరాజును కూడా అరెస్ట్ చేయాలి. చెప్పులతో కొట్టాల్సిన పరిస్థితి ఇలాంటి పెద్ద మనుషులకి. తమ కుటుంబాలు ఉన్నాయి, తమ భార్యా బిడ్డలు అక్కడే ఉన్నారన్న విషయాన్ని మర్చిపోతున్నారు. భారత్ ఎక్కడుంది? భారత్ ఎక్కడుంది? వాళ్ళ అమరావతిలోనే ఉంది.
కృష్ణరాజు ఎక్కడున్నాడు? రాజధాని ప్రాంతంలోనే ఉన్నాడు. వీళ్ళు వీళ్ళు కనపడటం లేదా? వీళ్ళ కుటుంబాల గురించి కనపడటం లేదా? కనీసం సిగ్గు శరం లేని ఈ విధానాలు మేము ఖండిస్తూ ఇవాళ తక్షణమే చర్యలు తీసుకోవడమే కాదు, తగిన శిక్షలు పడాలి, తగిన శిక్షలు పడాలి. హ్యూమన్ రైట్స్ కమిషన్ తరఫున, సోషల్ వెల్ఫేర్ తరఫున, మహిళా ఉద్యమం తరఫున కూడా ఈ పోరాటానికి మేము నాంది పలుకుతున్నాం. వారి అందరికీ కూడా మద్దతు ఇస్తున్నాం. తక్షణమే వారికి తగిన శిక్షలు పడేలాగా వ్యవహరించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఇవాళ ఇలాంటి అరాచక వాదులకి మద్దతు ఇవ్వద్దండి. తక్షణమే సాక్షి మా పేపర్ని బ్యాన్ చేయండి, సాక్షి టీవీని బ్యాన్ చేయమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తాడేపల్లి ప్యాలెస్ కూడా అమరావతిలో ఉంటే అమరావతిలో ఉన్న మహిళలందరూ కూడా నువ్వు వేసిన ఎలా చిత్రీకరిస్తున్నావు? ఇవాళ మా మహిళలందరికీ కూడా నువ్వు జవాబు చెప్పాలి.
మరి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నవరాష్ట్రంగా కొత్త అడుగులు వేస్తున్న తరుణంలో మన ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా అమరావతి అంటే విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా మన తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా మన పిల్లలు మన భవిష్యత్తు బాగుండాలని నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి సహకారంతో మన యువ నాయకులు నారా లోకేష్ గారు వారి ఆధ్వర్యంలో ఇవాళ అమరావతి నిర్మాణం జరుగుతూ ఉంది. అమరావతికి ఎంతో కీర్తి ఉంది. శాతవాహనుల రాజధాని, దేవతలు తిరిగిన ప్లేసు. అదేవిధంగా హిందువులకైనా బుద్ధులకైనా వాళ్ళందరికీ కూడా చాలా పవిత్రమైన ప్రదేశం. అలాంటి ప్రదేశాన్ని అవహేళన చేస్తూ తెలిసి తెలియని వాళ్ళ యొక్క నాలెడ్జ్తో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన తెలుగు ప్రజలనే కాకుండా మన ఆడవారిని కించపరుస్తూ చేసిన ఈ వాక్యాలు మేము అంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. మనంతా కూడా ఏ యుగంలో ఉన్నాం? ఇవాళంతా కూడా ఆధునిక యుగంలో ఉన్నాం. మనందరం కూడా అడ్వాన్స్ టెక్నాలజీలో ఉన్నాం. IT, AI అని మాట్లాడుకున్న తరుణంలో ఇంకా దిగజారుడు రాజకీయాలు ఇలా చేస్తూ వైసీపీ ప్రభుత్వం ఇంతకుముందు చేసిన తప్పిదాలన్నింటినీ కూడా వారన్నింటినీ కరెక్ట్ చేసుకుంటూ ముందుకెళ్తున్న ఎన్డీఏ కూటమికి ఇవాళ ఇది జరుగుతున్నది ఎలా అంటే, మనం కొత్త ప్రభుత్వాన్ని ప్రోత్సహించాలి కానీ ఇలా నిరాశపరచకూడదు. ఎన్నో లక్షల పెట్టుబడులతో ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్న ఇన్వెస్టర్స్ అందరికీ కూడా ఇవాళ జరుగుతున్న తరుణం అన్నీ కూడా మనందరికీ చాలా సిగ్గుచేటు. సో ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించి మన ఆడవారిని అందరిని అవమానించిన వాళ్ళకి సరైన గుణపాఠం నేర్పి రేపొద్దున ఎవరు కూడా మన తెలుగు ప్రజలే మన తెలుగు ప్రజలను అవమానించే విధంగా లేకుండా ఒక మెసేజ్ ఇవ్వాలని మన నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని మేము కోరుతా ఉన్నాం. ఆ సందర్భంగా ఇవాళ బొమ్మూరు సెంటర్ నుంచి బాలాజీపేటకి మన ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో, మన తెలుగు మహిళా ఆధ్వర్యంలో ఇవాళ అంత నిరసన ర్యాలీని మనం ఇక్కడ నిర్వహించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, పేపర్ నడపడానికి చిత్తశుద్ధి ఉండాలి. ఒక ఈనాడు, ఒక ఏబిఎన్, ఇలా ఒక పేపర్లు కొంత చిత్తశుద్ధి ఉండి, ఎంతో హిస్టరీ ఉండి, ఒక హి ఒక హిందూ, ఒక ఇండియన్ ఎక్స్ప్రెస్, ఇలా కొన్ని వాల్యూస్తో పేపర్ నడిపే విధానంలో ఈ సాక్షి వాళ్ళు పునరావృతం చేసుకుని, అలాగే ఆవిడ భారతి గారు కూడా ఈ నడుస్తున్న విధానం అంటే క్వాలిటీ ఆఫ్ ఎవరైతే ఎడిటర్స్ ఉంటారో, క్వాలిటీ ఆఫ్ కామెంటేటర్స్ ఉంటారో ఎప్పుడు క్రాస్ చెక్ చేసుకుని వాళ్ళు పునరుద్ధరించాలని, అదేవిధంగా ఒకవేళ చేయని పక్షంలో ఆంధ్రప్రదేశ్ని వైదొలగాలని, సాక్షితో పాటు జగన్ గారు కూడా ఆ బెంగళూరు కానీ హైదరాబాద్, తెలంగాణ వైదొలగాలని మేము కోరుతున్నాం.
సాక్షి పేపర్ని వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే, జగన్మోహన్ రెడ్డి వెంటనే.
మహిళలను కించపరుస్తూ సాక్షి మీడియా వారు పచ్చగా ఉన్న వారికి లోకం అంతా పచ్చగా అనిపిస్తుంది. వాళ్ళకి ఏదైతే ఉద్దేశం ఉందో అది.
దుర్మార్గుడు, దోపిడీ కేంద్రం వాడు మాట్లాడతాడు, తొక్క తీసేస్తాం సజ్జల, తొక్క తీసేస్తాం జాగ్రత్త, రాజధానిని అడుగు పెట్టనీయకుండా చేస్తాం. కాబట్టి ఏమనుకుంటున్నావు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంద్రబాబు గారి ఆగుతామని మీరు అనుకోవద్దు. ప్రజా ఉద్యమంలో మేము నలిపేస్తాం, జాగ్రత్త, నల్లి నలిపేస్తాం. కాబట్టి అమ్మా ఈరోజు ఇంత భారీగా వచ్చి.
ఇంకా మన అన్న చెప్పించేద్దాం.